యాలక్క అరటి పండ్లు కేజీ 90 రూపాయలు చెప్తున్నారు. మనం కస్టమర్ కూడా కేజీలు చొప్పునే అమ్మాలి. ఇక్కడ ఉన్నవి సుగంధ అరటి పళ్ళు, కేజీ 25 రూపాయలే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఏంటి వీడియోలో గుడి కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే బళ్ళారి దుర్గమ్మ తల్లి గుడి అండి. మేము రోజు ఈ గుడి ముందే వెళ్ళిపోతాం, కాకపోతే ఇంత బాగా కనిపించదు రోజు. ఇప్పుడు పండుగ కదా, నవరాత్రులు జరుగుతున్నాయి, అందుకే లైటింగ్ ఎఫెక్ట్ బాగా ఉండి క్లియర్ గా కనిపిస్తుంది గుడి. మార్కెట్ కి వెళ్ళాలంటే ఈ దారి ఒక్కటే కాదండి, ఇంకొక దారి కూడా ఉంది. కాకపోతే మాకు దగ్గర అవుతుందని ఈ బ్రిడ్జ్ కింద వెళ్ళిపోతాము. మామూలు రోజుల్లో స్ట్రీట్ లైట్ ఉన్నా కూడా ఇంత వెలుతురు అయితే ఉండదండి, మసక మసకగా ఉంటుంది. అందుకే నేను ఇన్ని రోజులు ఈ రూట్ ని వీడియోలో తీయలేకపోయినాను. తెల్లవారుజామున ఇంటి దగ్గర 5:10కి బయలుదేరాము. మార్కెట్ లోకి వచ్చేసరికి 6 గంటలు అయ్యింది. నవరాత్రులు జరుగుతున్నాయి కదా, జనాలు ఎక్కువగా అరటిపళ్ళు తీసుకుంటారా అనేసి ఇవి కొనడానికి వచ్చాము. యాలక్క అరటి పండ్లు కేజీ 90 రూపాయలు చెప్తున్నారు. మనం కస్టమర్ కూడా కేజీలు చొప్పునే అమ్మాలి. నార్మల్ గా దీని రేటు 60 నుంచి 80 లోపలే ఉంటుంది, కానీ ఈ రోజు రేట్ ఎక్కువ ఉంది. ఇక్కడ ఉన్నవి సుగంధ అరటి పళ్ళు, కేజీ 25 రూపాయలే, కానీ జనాలు ఎక్కువగా కొనరు వీటిని. మామూలు అరటి పండ్లు మనం వెళ్ళేసరికి అయిపోయినాయండి. పప్పాయి పండ్లు 12 కేజీలు తీసుకున్నాం, కేజీ 22 రూపాయలు వేసినారు. మార్కెట్ లో కొన్నది పప్పాయి ఒకటే కాబట్టి మనం అయితే దీనికి బాడికి పెట్టలేదు, బండి మీద తీసుకొస్తున్నాము. ఇంటికి వచ్చే ధరలో బెంకి మారమ్మ గుడి ముందు మొక్కుకొని వస్తాము. అయితే ఈ రోజు నా మీద బాక్స్ ఉండడం వల్ల నేను కిందకి దిగలేకపోయినాను, బండి మీద నుంచి అట్లే మొక్కుకొని వచ్చేసినాము. అమ్మవారి రూపం కనిపించలేదు అనుకుంటారేమో, నవరాత్రులు కదండి, పూజలన్నీ అయిపోయిన తర్వాత తెర తీస్తారు. ఈ రోజు మార్కెట్ లో అయితే 6 గంటలకు వెళ్ళాం కదా, మనం సరుకు తీసుకురావడానికి కూడా లేట్ అయింది. ఇంటికి వచ్చేసరికి 7:30 అయిపోయింది. మనకి మామూలు అరటి పండ్లు దొరికింటే బాగుండదు, కానీ పండగ సీజన్ కాబట్టి అందరూ చాలా మంది అరటి పళ్ళు అమ్ముతారు, అందుకే తొందరగా ఖాళీ అయిపోయాయి మార్కెట్ లో. అయితే ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన ఫ్రెండ్ కాల్ చేశారు, 6 బాక్సులు తీసుకున్నాను నేను అరటి పండ్లు, నీకు కావాలంటే 2 బాక్సులు ఇస్తాను తీసుకుంటావా అని అడిగారు. మా ఆయన సరే అని చెప్పి 2 బాక్సులకు బాడుగిచ్చి తీసుకున్నారు. ఆ అన్నకు సరుకు ఎక్కువ అయ్యే మనకి ఇవ్వలేదండి, మార్కెట్ లో పప్పాయి పండ్లు తప్ప మనం ఇంకేం కొనలేదని తెలిసి ఇచ్చారు. ఆ అన్న వ్యాపారం చేసే ప్లేస్ కి మనం బండి పెట్టే ప్లేస్ కి 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇద్దరు కూడా 10 ఏళ్ల నుంచి ఫ్రెండ్స్ అండి. వ్యాపారస్తుల మధ్య ఆ మాత్రం బాండింగ్ ఉండాలి. ఆ అన్నకు సరుకు దొరకని రోజున కూడా మా ఆయన కూడా ఇలా ఇస్తుంటారు. ఇద్దరు కూడా బాగా అనుకూలంగా ఉంటారు ఎప్పుడు. ఏంటే ఈ వాతావరణం, కాసేపు వర్షం పడుతుంది, అంతలోనే మళ్ళీ ఎండ వచ్చేస్తుంది. మధ్యాహ్నం కల్లా సగం పండ్లు అయితే ఖాళీ అయినాయి అరటిపళ్ళు. అన్నట్టు అరటిపళ్ళు హోల్సేల్ రేట్ చెప్పలేదు కదా, ఇవి వచ్చేసి బాక్స్ లో 20 కేజీలు లేదా 19 కేజీలు వస్తాయండి. బాక్స్ లెక్కనే ఇస్తారు ఇవి. మనం కస్టమర్ కి డజన్ లెక్క అమ్ముతాము. డజన్ 50 రూపాయలు, 40 రూపాయలు, రెండు రకాల రేట్లు. ఎందుకు అంటే చిన్న సైజు ఉండేటివి 40 రూపాయలు, కొంచెం సైజు ఉండేవి 50 రూపాయలు అమ్ముతున్నాము. బాక్స్ 400 పడింది హోల్సేల్ రేటు, అంటే కేజీ 20 రూపాయలు పన్నట్టు. మనకి కేజీకి ఎన్ని కాయలు వస్తాయనేది మనం కౌంట్ చేయలేం, కానీ సైజు ప్రకారం అమ్ముతున్నాము. పేరుకు మాత్రమే 20 కేజీలు అంటారు, కానీ బాక్స్ లో 20 కేజీలు రావండి, 18.5, 19 అట్లా వస్తాయి. కానీ మనం ఏం ఏరుకోవడానికి ఉండదు అక్కడ. ఈ అరటి పళ్ళు పొద్దున చూడడానికేమో కొంచెం కాయగా అనిపించినాయి, కానీ మధ్యాహ్నానికల్లా మంచి కలర్ వచ్చేసినాయి. పప్పాయి పండ్లు అరటి పండ్లు బాగానే పోతున్నాయి, కానీ ఆరెంజ్ అయితే ఎవరు కొనట్లేదు. వ్యాపారం ఈ మధ్యన చాలా డల్ అయిపోతుందండి. అసలు కారణం ఏంటనేది అర్థం కావట్లేదు. జనాలు పండ్లు తినడం మానేస్తున్నారా లేక చేతిలో డబ్బులు ఆడట్లేదా ఏంటో మరి. అరటి పళ్ళు కట్ చేయడానికి సపరేట్ చాక్ అయితే వస్తుందండి. ఇంట్లో చాకు వాడడం వల్ల చూడండి ఈ విధంగా బెండ్ అయిపోయింది. ఇలా ఉంటుంది అరటి పళ్ళు కట్ చేసే చాక్ అయితే.
మనం అరటిపళ్ళ వ్యాపారం ఎక్కువగా చేయరండి. ఇంతకు ముందు ఒకసారి తీసుకున్నారు. రోజు మొత్తానికి గాను మనకు వచ్చిన లాభం 80 రూపాయలు ఆ రోజు. మళ్ళీ చాలా రోజుల తర్వాత పండుగ అని చెప్పి ఈ రోజు తీసుకున్నాం ఆ అన్నతో. అరటి పండ్లు సాయంత్రానికల్లా ఒక బాక్స్ అయితే ఖాళీ అయినా ఇంకొక బాక్స్ మిగిలింది. ఆరెంజ్ పండ్లకు పెట్టిన డబ్బులు అయితే రెండో రోజు కూడా మనకు రాలేదు, నిన్నటివి ఇవి. రాత్రి వ్యాపారం బాగానే జరుగుతుంది, కానీ వర్షం రావడం వల్ల వ్యాపారం అయితే ఏం అవ్వలేదు. పప్పాయి పండ్లకు పెట్టిన పెట్టుబడి అయితే ఈ రోజు మనకు వచ్చేసింది. ఈ ఆరెంజ్ డబ్బులు రాలేదు, ఇంకా అరటి పండ్ల డబ్బులు కూడా మనకు రాలేదండి. ఇలా 2-3 రకాలు అమ్మినప్పుడు ఏదో ఒక దాంట్లో లాభం వస్తే బాగుంటుందండి. కానీ ఈ 3 రకాలు అమ్మినా కూడా మనకి ఏ ఒక్క దాంట్లో కూడా ఇంకా లాభం అయితే రాలేదు. పప్పాయి దాంట్లో మాత్రం పెట్టుబడి వచ్చింది అంతే. ఆరెంజ్ పండ్లలో డబ్బులు ఈ రోజు రావాల్సింది, కానీ డ్యామేజ్ ఎక్కువగా పోవడం వల్ల దాని డబ్బులు అయితే రాలేదు. 1 కేజీ మాత్రమే అమ్మినాం ఈ రోజు ఆరెంజ్ పండ్లు. ఇంకా 90 రూపాయలు రావాలి అందులో. వర్షం రావడం వల్ల 7:30కి ఇంటికి వచ్చేస్తున్నాము. ఇలా వ్యాపారం డల్ గా ఉన్నప్పుడు అసలు మార్కెట్ కి వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ రాదండి. ఇది చిన్న వ్యాపారమేనండి, నా బలవంతాన ఈ వారం చేస్తున్నారు. లేకుంటే ఈ వారం అంతా రెస్ట్ తీసుకుందాం, వ్యాపారం వద్దా అన్నారు మా ఆయన. కారణం వాతావరణం అండి. రేట్లు కూడా అలాగే ఉన్నాయి. ఎప్పుడైతే మనం పెద్ద మొత్తంలో తక్కువ రేటుకు కొంటామో అప్పుడే మనకు మంచి లాభం వచ్చేది. మరి వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.